హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఒక మంచి ప్రాపర్టీ చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. సో ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ రేటుకి అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ ఆటో నగర్లో సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్టు, అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు రోడ్డు అనేది, ఇదంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా అండి ఆటో నగర్లో. సో ఈ ఏరియాలో చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి. ఇక్కడ మీరు చూడవచ్చు ఎంట్రన్స్లో గేటు. కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉందండి. స్క్వేర్ బిట్టు, మొత్తం ఏడు వందల ఎనభై ఆరు గజాల స్థలం అండి. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ ప్రకారంగా సుమారుగా నలభై వేల రూపాయల పైన అయితే ఉందండి. సో మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇప్పుడు కేవలం గజం ముప్పై రెండు వేల రూపాయలు సుమారుగా సేల్కి వచ్చిందండి. రెండు కోట్ల నలభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. చాలా మంచి ప్రాపర్టీ అండి, చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఈ ప్రైజు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఆల్రెడీ బ్యాంకు పొజిషన్లో ఉందండి. సో మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, ఆటో నగర్లో సేల్కి వచ్చింది. తూర్పు దక్షిణం కార్నర్ అనమాట, ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్టు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఆక్షన్ డేట్ ఎప్పుడు, మనకి ఆర్పీ ప్రైస్ ఎంత, సో మనకి ఆక్షన్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి అనే ప్రతి విషయం కూడా మీరు మాకు కాల్ చేస్తే డీటెయిల్గా తెలియజేస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవ్వచ్చండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోను, సెక్యూర్డ్ లోను, అన్సెక్యూర్డ్ లోను, సో ఈ విధంగా మీకు ఏ విధమైన లోన్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.